Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నన్ను తలుచుకొని ఒక బంగారు పుష్పాన్ని తాకు, నువ్వు ఎలాంటి శుభవార్తను వినబోతున్నావో విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. దాంతోపాటుగా మనకు ముందు ఒక రెండు బంగారు పుష్పాలను ఉంచారండి. ఈ రెండు బంగారు పుష్పాలలో ఒక పుష్పాన్ని అనుకోండి, ఒకటి అలాగే రెండు, రెండిట్లో ఏదో ఒక బంగారు పుష్పాన్ని మీరు అనుకోండి. బాబాగారు మీకు అందిస్తున్న శుభవార్త ఏంటో విందాం అనుకున్నారు కదా. ఇక మన బాబా మనకు ఎలాంటి వరం ఇవ్వబోతున్నారో విని తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఒకటో నంబర్ బంగారు పుష్పం ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఇలా చెప్తున్నారు. తల్లి, ఎవరైనా సరే నా బిడ్డ మొదటి స్థానంలో ఉండటానికి ఇష్టపడతారు. ఎప్పుడు కూడా మంచిగా నేనే ఉండాలి, నాదే పైచేయిగా ఉండాలి, నేనే మొదటి స్థానంలో ఉండి గెలవాలి అని అనుకుంటారు. అలా అని నా బిడ్డ మొండిది కాదు, ఎంతో మనస్సు కలది. ఎంతో మంచి మనసు అంటే ఇతరుల కష్టంలో ఉంటే కూడా అస్సలు చూడలేని మంచి మనసు కల బిడ్డ. ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎదురువారి కష్టంలో ఉంటే సాయం చేయటానికి తప్పకుండా ముందుంటుంది. అంతేకాకుండా మొదటి స్థానంలో ఉండటానికి ఎంతో కష్టపడుతుంది కూడా. ఎంత కష్టపడినా పోటాపోటీగా మొదటి స్థానం చేరే గెలుస్తుంది. బిడ్డ, నీ మొదటి స్థానం నీకు ఎప్పుడు కూడా నిరంతరంగా ఉంటుంది. కానీ కొద్దిగా ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు భయపడుతున్నావు. అలా భయపడనవసరం లేదు, బాధపడనవసరం లేదు. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నావు కదా. బాబా నా కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇవ్వు, బాబా నా స్థానాన్ని వేరొకరు తీసుకుంటున్నారు, నా స్థానం నాకే కావాలి, నా నా కష్టానికి తగ్గ మొదటి ఫలితాన్ని నాకు ఇవ్వు అని నా దగ్గర ఎప్పుడూ మొరపెట్టుకుంటూ ఉంటావు. అయితే విను తల్లి, నువ్వేం వెనక జరగటం లేదమ్మా. నువ్వు ముందుకు రావటానికి కొద్దిగా సమయం పడుతుంది అంటున్నాను అంతే. నువ్వు కష్టపడుతున్నావు, కానీ దానికి ఇంకొంచెం శ్రమని కలుపు, గెలుపు నీకు తథ్యం. నువ్వు ఎలాంటి భయపడిన అవసరం లేకుండా గెలుపు నీకే చేరుతుంది. ఇంకొంచెం కష్టపడ్డావు అంటే నీదే మొదటి స్థానం స్థిరమవుతుంది. మొదటి స్థానం రాలేదని నిరాశ ఎప్పుడూ పడవద్దు. చేసే పనిలో శ్రద్ధ సబూరి పోగొట్టుకోకుండా ఉంటే తప్పకుండా నీదే మొదటి స్థానం చేరుకుంటావు. నీ స్థానానికి రావటానికి నీ సాయశక్తులా ప్రయత్నించు. నా ఆశీర్వాదం వల్ల నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఇంకో మంచి వార్త కూడా తల్లి, ఎన్నో రోజుల నుంచి కోరిన కోరిక తప్పక తీరుతుంది. నీ తల్లిదండ్రులు చెప్పిన మాట తప్పకుండా వింటావు కదా, నీకు మంచి జరగకుండా ఎలా ఉంటుంది?
ఇక నీ పిల్లల గురించి పదే పదే ఆలోచిస్తున్నావు. ఏం దిగులు పడనవసరం లేదు. నీలాగే నీ పిల్లలు కూడా మంచివారే. నీ పిల్లలకు మంచి కొద్దిగా కోపం ఎక్కువ. ఆ కోపాన్ని తగ్గించుకుంటే చాలు. అలా అని నీ పిల్లల మీద ఎక్కువ కేకలు వేయకు తల్లి. తగ్గించుకునేలా అర్థమయ్యేలా చెప్పు. చిన్నపిల్లలు కదా, వారికి ఏమి తెలుసు? వారికి అర్థమయ్యేలా నువ్వే చెప్పాలి. ప్రేమతో దగ్గరగా కూర్చొని తప్పక చెప్తే వింటారు. నీ బిడ్డల చదువులంతా బాగానే ఉంటుంది. అస్సలు దిగులు చెందనవసరం లేదు. ఇక నీ భర్త విషయంలో ఆందోళనగా ఉన్నావు. నీ భర్త నీ మాట వినలేరని ఆందోళన పడిపోతున్నావు. కానీ నీ భర్త నీ మాట వినే తీరుతారు. అతి త్వరలో ఆ ఆ రోజు కూడా వస్తుంది. ఇక రాబోయే కాలంలో అంతా నీకు శుభంగానే ఉంటుంది. ఇప్పుడు నీకు కొద్దిగా అటు ఇటుగా ఉన్నా రాబోయే కాలం నీకు అనుకూలంగా అంతా నీదే మొదటి చేయిగా మొదటి స్థానంలో నువ్వు కూర్చుంటావు. అన్ని కష్టాలు, అన్ని శ్రమలు, అన్ని బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇప్పుడు ఎలాంటి గందరగోళం ఉన్నా అన్నీ సర్దుకుంటాయి. దానికి మించిన ఈ sai ఆశీర్వాదం నీకుంది కదా, నీకెందుకు దిగులు చెప్పు. అందువల్ల నీదే మొదటి స్థానం. ఇక నీకు అంతా శుభంగానే ఉంటుంది. నువ్వు ఎలాంటి దిగులు పడనవసరం లేదమ్మా అని మొదటి పుష్పం తాకిన వారికి బాబాగారు అలా చెప్పారండి. ఇక రెండవ రెండవ పుష్పం, రెండవ బంగారు పుష్పం ఎవరైతే అనుకున్నారో వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, రెండవ నెంబర్ బంగారు పుష్పం తాకిన నువ్వు నా బిడ్డవి. ఎప్పుడు కూడా రెండవ స్థానంలో ఉన్నానని దిగులు చెందకు. మొదటి స్థానం కోసం ఆరాడిపోతున్నావు. ఒకటవ స్థానం కావాలని కోరుకుంటున్నావు. నేను ఎప్పటి నుంచి రెండో స్థానంలోనే ఉంటున్నాను అని నిరుత్సాహపడిపోతున్నావు. నీకు ఒకటో స్థానం కోసం ఎక్కువగా శ్రమిస్తున్నావు. కానీ ఎందుకు నేను మొదటి స్థానంలో చేరలేకపోతున్నానని నా దగ్గర ప్రశ్నించిన ప్రశ్నలకు నీకు ఈరోజు సమాధానం చెప్తాను. అలాగే నువ్వు నీ భార్యాభర్తల విషయంలో కొన్ని మనస్పర్ధలు జరుగుతున్నాయి. కొద్దిగా మీ ఇద్దరు అర్థం చేసుకొని మీ కాపురం అన్యోన్యంగా ఉంచుకోవాలి. కష్టాలను ఇప్పుడు అనుభవిస్తున్నా సరే రాబోయే రోజులంతా మంచిగా ఉంటుందని గుర్తుంచుకో. రెండవ పుష్పం తాకిన నువ్వు ఈ సంవత్సరంలో ఒక శుభకార్యం తలపెట్టబోతున్నావమ్మా. ఆ ఒక శుభవార్త కూడా వింటావు. నువ్వు చేసే శుభకార్యం నీకు మంచి పేరును తెచ్చిపెడుతుంది. లేని వాళ్ళను సాయం చేసే ఆశలన్నీ నెరవేరుతాయి. కాబట్టి నీకు ఉన్నంతలో తప్పకుండా సాయం చేయి. నీకంతా మంచిగానే ఉంటుంది. పెళ్లి కాని వాళ్లకు పెళ్లి కుదురుతుంది. తప్పకుండా ఆ శుభ గడియలనేవి తప్పకుండా వస్తాయి. పిల్లలు లేని వారికి అతి త్వరలో శుభవార్తలు, శ్రీమంత లాంటి శుభకార్యాలు చేస్తారు. ఎవరికైనా ఇల్లు కోరిక ఉంది, ఆ ఇల్లు కోసం ఆరాటపడుతున్న భక్తులు తప్పకుండా గృహప్రవేశ శుభకార్యాలు చేస్తారు. నీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోయి అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అప్పు లేని వారు అదృష్టవంతులు బిడ్డ. కాబట్టి ఆ అప్పులు ఉన్నాయని నువ్వు అతలాకుతలమైపోతున్నావు. ఆ అప్పులన్నీ తీరి నీకు ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదిస్తాను.
అతి త్వరలో నీకున్న కష్టాలు పటాపంచలు చేస్తాను. ప్రయాణ సమయంలో మాత్రం కొంచెం నిదానంగా జాగ్రత్తగా ఉండు. మిగతాదంతా శుభమే జరుగుతుంది. నన్ను స్మరిస్తూ నా నామాన్ని పలుకుతూ ఉన్న నీకు నేను ఎప్పుడూ కాపలాగా ఉంటాను. కాబట్టి నువ్వు చేయవలసిందల్లా ఎక్కువగా ఖర్చు చేయకు, అనవసరమైన ఖర్చుల్ని తగ్గించుకో. తప్పకుండా నీకు అంతా మంచిగానే ఉంటుంది. ఎందువల్లంటే అప్పులు చేసి నువ్వు ప్రశాంతత లేని జీవితాన్ని ఎందుకు జీవించాలి చెప్పు? కాబట్టి బాధపడి నీ యొక్క బాధని మరింత పెంచుకోవద్దు. ఖర్చుల్ని తగ్గించుకొని ప్రశాంతమైన జీవితాన్ని జీవించు. అతి త్వరలో నువ్వు కోరినట్టు నీ మనసులో ఉన్న కోరిక కూడా తప్పకుండా తీరుతుంది. ఇక చిన్న చిన్న కుటుంబ కలహాలు, కుటుంబ విషయాలు ఉంటే అన్నీ తొలగిపోతాయి. నీతో నీ పిల్లలకు బాధ్యతగా ప్రేమగా ఉంటారు. అలాగే నువ్వు ఎందుకోసమైతే కష్టపడుతున్నావో అందులో తప్పకుండా నీకు శుభ ఫలితాలే కనిపిస్తాయి. కాబట్టి ఎలాంటి దిగులు చెందనవసరం లేదు. కానీ నీకు ఉన్నదానిలో సాయం చేస్తూ ఉండు. ఈ sai నామస్మరణ చేస్తూ ఉండు. నీకు ఎలాంటి దిగులు ఉండదమ్మా. ఇలా రెండవ బంగారు పుష్పం తాకిన వారికి బాబాగారు చెప్పారండి. కాబట్టి బాబాగారు చెప్పింది ఎప్పుడు కూడా సత్యమే అవుతుంది. అంతా మంచే జరుగుతుందని sai మీద భారం వేసి సాయినే స్మరిస్తూ ప్రశాంతంగా నిద్రపోండి. ఈ వీడియో మీకు అందరికీ ఊరటగా ఉంటుంది. బాబా సందేశాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.